ఇక ఏడు తెలంగాణ మండలాలు ఇస్తేనే ప్రమాణం చేశా, నా ఒత్తిడితోనే మోదీ ఆగమేఘాలపై ముంపు మండలాల ఆర్డినెన్స్ తెచ్చారు, లేకపోతే సీఎంగా ప్రమాణం చేయబోయానని చెప్పా. రెండు వేల పద్నాలుగు నాటి విషయాన్ని వెల్లడించిన chandrababu పురిటి బిడ్డ నుంచి మండలాలు లాగేసిన ప్రధాని టీడీపీ సఖ్యత కోసం తెలంగాణకు అన్యాయం, బాబు నోటి వెంటే అసలు వాస్తవం, మండలాల్ని వెనక్కి తెస్తామంటూ మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ ఇప్పుడు బాబు మాటపై మౌనం అని చెప్పి ఇక్కడ మోదీ బాబు మిలాఖత్ మరోసారి బట్టబయలని చెప్పి ఏదైతే మరి నిన్నటి రోజున chandrababu నాయుడు nda సమావేశం ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ముంపు మండలాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ముంపు మండలాలను ఏపీలో కలిపితేనే ప్రమాణ స్వీకారం చేస్తా అని చెప్పి నేను మోడీకి మరి కరాఖండిగా చెప్పడంతో దాని మీద ఆర్డినెన్స్ తెచ్చి కలిపిండు అని చెప్పి చెప్పిండ్రు. మరోవైపు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మరి తాము అధికారంలోకి రాగానే ఆ ఏడు మండలాలను కూడా తిరిగి తెలంగాణలో కలుపుతామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది. ఇప్పుడు ఏదైతే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువే అక్కడ ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు, స్వయంగా ఆయన నోటి నుంచే మరి ముంపు మండలాలను ఇస్తేనే రాజీనామా నేను మరి ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తా అని చెప్పడంతో ఇచ్చిరని చెప్పి చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో ఇక్కడ రేవంత్ రెడ్డి స్పందన ఏ విధంగా ఉంటుంది అనేది మరి ఇక్కడ మనం గమనించాలి.